తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు కొత్తగా దరఖాస్తులు చేసుకోవటానికి చాలా చక్కటి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. వీడియోలో ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడాలి. ఏ విధంగా రైతులు అనేది కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, ఏ రోజున డబ్బులు పడతాయి, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడ మనము ఈ యొక్క దరఖాస్తులు అనేది ఇవ్వాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి రైతుకు చిన్న చిన్నగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి రైతు భరోసా డబ్బులను తీసుకున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి మీరైతే వీడియోని స్కిప్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడలేదు, అలాంటి రైతులు మాత్రం కంపల్సరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తును అనేది చేసుకోవటానికి కావలసిన అర్హతలు, రైతుకు అనేది ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది ఉంటే రైతు భరోసా పథకానికి సంబంధించి మనమైతే దరఖాస్తు చేసుకోవచ్చును. వీడియోలో చూద్దాం. నూతనంగా తయారు చేసుకున్న పాస్బుక్ పట్టాదారు జెరాక్స్ ఒకటి కావాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే తయారు చేసుకున్న పాస్బుక్ అయినా పర్వాలేదు. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మన పేరుతోటి పాస్బుక్ అనేది గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. అలాంటి పాస్బుక్ జెరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంటు జిరాక్స్ కాపీ అనేది ఒకటి కంపల్సరీగా ఉండాలి. రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ అనేది ఒకసారి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవనేది రైతు కంపల్సరిగా కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ సమీపంలో ఉండే వ్యవసాయ విస్తీర్ణ అధికారులకైతే మనము ఇవనేది ఇవ్వాలి. మీ దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వ్యవసాయానికి సంబంధించి వాళ్ళకనేది ఈ యొక్క డాక్యుమెంట్స్ మనము ఫిబ్రవరి మొదటి వారంలోగా ఈ దరఖాస్తులు అనేది ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి.
ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకి జనవరి ఇరవై ఆరో తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ సమయంలోనే అంటే ఈ ఫిబ్రవరి నెలలోనే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏవైనా చిన్న చిన్న పొరపాట్స్ ఉంటే మనం అనేది సరిదిద్దుకోవాలి. ఈ యొక్క పథకం అనేది రిలీజ్ అయ్యేసి రెండు మూడు నెలలు అయ్యిందంటే సో ఫ్రెండ్స్, పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి గవర్నమెంట్ అనేది పక్కాగా పట్టించుకోదు. ఈ మూమెంట్లోనే ప్రతి రైతు కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చాలా చక్కటి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం పోయిన గవర్నమెంట్లోని రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్న రైతులు ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ వారనేది డబ్బులు అనేది తీసుకున్నారు. రైతు బంధు పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని వారి యొక్క పేరు అనేది ఉంది కాబట్టి ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ఇక్కడైతే ఒక అవకాశాన్ని రైతులకైతే ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇక్కడ రైతు బంధు పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పుడు మీ దగ్గర లేదు, పోయింది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయ్యింది, బ్యాంక్ అకౌంటు పూర్తిగా లేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి చాలా చక్కటి ఆప్షన్ అనేది తెలంగాణ ప్రభుత్వం మనకైతే ఇవ్వడం జరిగింది. కావున ఎవరైతే ఇలాంటి రైతులు ఉన్నారో అలాంటి రైతులకు వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ మార్చుకునే అవకాశాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అది కూడాను మనకి ఫిబ్రవరి మొదటి వారంలోగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చేంజ్ చేసినట్టయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామనేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనమైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ ఒకటి, బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసి అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ కాపీ ఒకటి మనం అనేది సబ్మిట్ చేయాలి. సేమ్ మీ సమీపంలో ఉండే వ్యవసాయ విస్తరణ అధికారులు ఎవరైతే ఉంటారో వారికి అనేది మనం సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మా యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే పాడవడం జరిగింది, కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది మేము సబ్మిట్ చేస్తున్నాం అనేసి అది ఒక ఫామ్ అనేది వాళ్ళకి ఇచ్చినట్టయితే వెంటనే వారు అనేది కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది వారు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, అర్హత పొందిన రైతులు దయచేసి ఎవరు కూడాను ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ యొక్క పథకం యొక్క అమౌంట్ అనేది మిస్ కాకండి. నేను చెప్పిన విధంగా కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలి. చాలామంది రైతులైతే వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరిగా వీడియోస్ని అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో ఫ్రీ వీడియో, మీరు ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చును, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కొత్తగా రైతులు దరఖాస్తు అనేది చేసుకోవటానికి కావలసిన పత్రాలు మనం చూసుకున్నట్టయితే నూతనంగా తయారు చేసుకున్న పాస్బుక్ జెరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్ జెరాక్స్ ఒకటి, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు జిరాక్స్ ఒకటి కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్సి లింకప్ అనేది కంపల్సరీ. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు కొత్తగా దరఖాస్తులు చేసుకోవటానికి చాలా చక్కటి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. వీడియోలో ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడాలి. ఏ విధంగా రైతులు అనేది కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవాలి, ఏ రోజున డబ్బులు పడతాయి, అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడ మనము ఈ యొక్క దరఖాస్తులు అనేది ఇవ్వాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి రైతుకు చిన్న చిన్నగా అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి రైతు భరోసా డబ్బులను తీసుకున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి మీరైతే వీడియోని స్కిప్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడలేదు, అలాంటి రైతులు మాత్రం కంపల్సరిగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తును అనేది చేసుకోవటానికి కావలసిన అర్హతలు, రైతుకు అనేది ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది ఉంటే రైతు భరోసా పథకానికి సంబంధించి మనమైతే దరఖాస్తు చేసుకోవచ్చును. వీడియోలో చూద్దాం. నూతనంగా తయారు చేసుకున్న పాస్బుక్ పట్టాదారు జెరాక్స్ ఒకటి కావాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే తయారు చేసుకున్న పాస్బుక్ అయినా పర్వాలేదు. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మన పేరుతోటి పాస్బుక్ అనేది గవర్నమెంట్లోని రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. అలాంటి పాస్బుక్ జెరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంటు జిరాక్స్ కాపీ అనేది ఒకటి కంపల్సరీగా ఉండాలి. రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ అనేది ఒకసారి ఉండాలి.
సో ఫ్రెండ్స్, ఇవనేది రైతు కంపల్సరిగా కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ సమీపంలో ఉండే వ్యవసాయ విస్తీర్ణ అధికారులకైతే మనము ఇవనేది ఇవ్వాలి. మీ దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వ్యవసాయానికి సంబంధించి వాళ్ళకనేది ఈ యొక్క డాక్యుమెంట్స్ మనము ఫిబ్రవరి మొదటి వారంలోగా ఈ దరఖాస్తులు అనేది ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకి జనవరి ఇరవై ఆరో తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ సమయంలోనే అంటే ఈ ఫిబ్రవరి నెలలోనే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏవైనా చిన్న చిన్న పొరపాట్స్ ఉంటే మనం అనేది సరిదిద్దుకోవాలి. ఈ యొక్క పథకం అనేది రిలీజ్ అయ్యేసి రెండు మూడు నెలలు అయ్యిందంటే సో ఫ్రెండ్స్, పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి గవర్నమెంట్ అనేది పక్కాగా పట్టించుకోదు. ఈ మూమెంట్లోనే ప్రతి రైతు కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చాలా చక్కటి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం పోయిన గవర్నమెంట్లోని రైతు బంధు పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్న రైతులు ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ వారనేది డబ్బులు అనేది తీసుకున్నారు. రైతు బంధు పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని వారి యొక్క పేరు అనేది ఉంది కాబట్టి ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది డబ్బులు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ఇక్కడైతే ఒక అవకాశాన్ని రైతులకైతే ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇక్కడ రైతు బంధు పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ బ్యాంక్ అకౌంట్ అనేది ఇప్పుడు మీ దగ్గర లేదు, పోయింది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయ్యింది, బ్యాంక్ అకౌంటు పూర్తిగా లేదు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి చాలా చక్కటి ఆప్షన్ అనేది తెలంగాణ ప్రభుత్వం మనకైతే ఇవ్వడం జరిగింది. కావున ఎవరైతే ఇలాంటి రైతులు ఉన్నారో అలాంటి రైతులకు వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ మార్చుకునే అవకాశాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అది కూడాను మనకి ఫిబ్రవరి మొదటి వారంలోగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చేంజ్ చేసినట్టయితే నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామనేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనమైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్ ఒకటి, బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసి అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ కాపీ ఒకటి మనం అనేది సబ్మిట్ చేయాలి. సేమ్ మీ సమీపంలో ఉండే వ్యవసాయ విస్తరణ అధికారులు ఎవరైతే ఉంటారో వారికి అనేది మనం సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మా యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే పాడవడం జరిగింది, కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది మేము సబ్మిట్ చేస్తున్నాం అనేసి అది ఒక ఫామ్ అనేది వాళ్ళకి ఇచ్చినట్టయితే వెంటనే వారు అనేది కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది వారు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన రైతులు దయచేసి ఎవరు కూడాను ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ యొక్క పథకం యొక్క అమౌంట్ అనేది మిస్ కాకండి. నేను చెప్పిన విధంగా కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు దరఖాస్తు అనేది చేసుకోవాలి. చాలామంది రైతులైతే వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరిగా వీడియోస్ని అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో ఫ్రీ వీడియో, మీరు ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చును, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, కొత్తగా రైతులు దరఖాస్తు అనేది చేసుకోవటానికి కావలసిన పత్రాలు మనం చూసుకున్నట్టయితే నూతనంగా తయారు చేసుకున్న పాస్బుక్ జెరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్ జెరాక్స్ ఒకటి, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు జిరాక్స్ ఒకటి కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్సి లింకప్ అనేది కంపల్సరీ.